శ్రీరాముని దయచేతను అనే దాని గురించి ముందు ఎవరు మాట్లాడాలి అనే ప్రశ్నకి సమాధానంగా ఇక్కడ విషయాన్ని చెప్తున్నారు. విందాం, తెలుసుకుందాం. నానాటికి ఛిద్రమవుతున్నటువంటి మానవ సంబంధాలు ఉన్నాయి, తయారవుతున్నాయి. దూరం అయిపోతున్న రక్త సంబంధీకులు ప్రతి వ్యక్తికి ఎదురవుతున్న సమస్య. ఒక అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. మాట పట్టింపు మూలాన అనుబంధం ఎడమయ్యింది. రెండు కుటుంబాలు పరస్పర వైషమ్యంతో దూరమయ్యాయి. కాలక్రమాన దూరము పెరిగింది, తరాలు మారాయి. అన్నగారి కొడుకు వృత్తి వ్యాపారాలలో ఎదుగుదల సాధించాడు. అన్నగారు కన్ను మూశారు. కొంతకాలానికి అన్న కొడుకు తన తండ్రికి అభీష్టమైన రామాయణాన్ని పారాయణ చేశాడు. తన నాన్నపై భక్తి, ఆ నాన్నకి ఇష్టమైన రామునిపై భక్తిగా రెండు రూపాలైంది. నాన్నపై ప్రేమయే రామాయణ పారాయణాన్ని చేయించింది. పారాయణ పూర్తి చేశాక పెద్ద ఎత్తున పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేశాడు. బంధుమిత్ర బలగాన్ని ఆహ్వానించాలి అనుకున్నాడు. ఆహ్వాన పత్రాలను కూడా శోభాయమానంగా ముద్రించాడు. మొదటి పత్రం దేవుని పేర రాశాడు. ఇక తరువాతి పత్రం మానవ సంబంధాలలోని వారిలో ఎవరికి తొలిగా ఇవ్వాలి అనేది ప్రశ్న వచ్చింది. నాన్న పరమదించాడు. ఆ తర్వాత తండ్రి, తరువాత తండ్రి బాబాయ్. ఏనాడో విడిపోయిన బంధం ఎక్కడున్నారో ఎలా ఉన్నారో కూడా తెలియదు. కానీ వెతికి సాధించి అయినా మొదటి పత్రం బాబాయికే ఇవ్వాలి అని నిశ్చయించుకున్నాడు. ఎన్నాళ్ళు తమ కుటుంబాన్ని పట్టించుకొని బాబాయిని, పిల్లలమని కనికరం కూడా లేక పలికరించని బాబాయిని తానే ముందుగా పలకరించి పిలవాలా? మహా కష్టం కలిగినప్పుడు కూడా స్పందించి చేరది అని ఆ కుటుంబానికి తానే పనిగట్టుకుని మొదట పిలవాలా అనే ప్రశ్నలు మళ్ళీ మనసులో కలుగుతున్నాయి. మరి మనిషి అన్నాక ఆ ప్రశ్నలు కలగటం సహజం కూడాను. నేను అనే భావాన్ని అంత తేలిగ్గా వంచటం సాధ్యం కాదు. కానీ ఆ సమయంలో తాను పారాయణ చేసిన రామాయణం గుర్తుకొచ్చింది. పూర్వభాషి ప్రియం వదహ అని రామచంద్రుని వర్ణించాడు వాల్మీకి. తానే మొదట మాట్లాడతాడు, ప్రియంగా మాట్లాడతాడు. ఇది రాముని మాట యొక్క సొగసు. అంతేనా, వేయి అపకారాలైనా మరిచిపోయి క్షమించగలడు. ఒక చిన్ని ఉపకారాన్ని సైతం కలకాలం గుర్తుపెట్టుకునే కృతజ్ఞతామూర్తి శ్రీరామచంద్రుడు.
ర్కినామపి వత్సలః, శత్రువుని కూడా క్షమించగలిగే ప్రేమమూర్తి. ఈ విశేషణాలు స్ఫురించాయి. అంతే, కృత నిశ్చయంతో పట్టుబట్టి ఎంతో శ్రమపడి బాబాయి సమాచారం సేకరించి అతడున్న ఊరికి వెళ్ళి కలుసుకున్నాడు. బహుకాలం తర్వాత అన్న కొడుకు తనంతట తానే వచ్చి పాద నమస్కారం చేసి పలకరించగానే తమ్ముడి మనసు కరిగిపోయింది. బాబాయ్, శ్రీరామ పట్టాభిషేకం చేసుకుంటున్నాను. నాన్న పోయాక నా చేతుల మీద చేస్తున్న పెద్ద శుభకార్యం ఇది. నాన్న తర్వాత అంతటి వాడవు నువ్వే. దగ్గరుండి దీనిని నిర్వహించాల్సిన బాధ్యత నీదే అని ఆదరంగా పిలిచాడు అన్న కొడుకు. కరిగిన మనసు కన్నీరై స్రవించింది బాబాయికి. గాఢంగా అన్న కొడుకుని ఆలింగనం చేసుకున్నాడు. ఇంటిల్లిపాది రాముని పట్టాభిషేకపు పండగకి తరలి వెళ్ళారు. అంతా కలిసి నిండుగా హాయిగా రామారాధన చేసుకున్నారు. ఇది ఒక యథార్థ సంఘటన. స్వయంగా ఆ కుటుంబమే చెప్పగా విన్న విషయం ఇది. మన ధార్మిక గ్రంథం వల్ల జీవితపు విలువలు, మానవ సంబంధాలు మెరుగుదల ఎంత చక్కగా పటిష్టమవుతాయో తేల్చి చూపిన వాస్తవం ఇది. మనుషుల మధ్య మాట పట్టింపులు లేదా ఏ చిన్న సంఘటనకు స్నేహ బాంధవ్యాలను తెంపు తెంపుకునే తెగింపు అప్పుడప్పుడు సంభవిస్తూ ఉంటాయి. కానీ వాటిని కొనసాగించుకుని దూరం అవ్వటం వాంఛనీయం కాదు. ముఖ్యంగా తిరిగి వెనకటి ప్రేమలలో నుండి పొంగుతున్న పంతమో పట్టింపు దానిని వెలికి తీయనివ్వదు. దూరం దూరం మిగిలి పెరిగిపోతూ ఉంటుంది. ఆ పట్టింపు రాతి పొరను ఛేదించే శక్తి పూర్వభాషిత్వం. సాధారణంగా ఒక మనిషి మరో మనిషిని పలకరించటానికి కూడా బిగువు, అహం అడ్డు వస్తాయి. ప్రధానంగా ఒకే రంగులో ఉన్న వారి నడుమ ఉన్న ఈర్ష్యాస్పర్ధల వలన కూడా ఇటువంటి బిగింపులు ఉంటాయి. ఆ సందర్భంలో మనమే ముందు పలకరించటం, మాట్లాడటం వల్ల ప్రతికూల భావాలు కూడా పటాపంచలై స్నేహబంధం దృఢపడుతుంది. సౌమనస్య భావం సమకూర్చుకోవటమే లక్ష్యంగా జీవితం సాగితే దానికి మనసారా మాట్లాడుకోవటమే మంచి మార్గం. తానే తొలి అడుగు వేసి పలకరించటం ఉత్తమ పురుషుల సంస్కారంగా మన ధార్మిక గ్రంథాలు బోధిస్తున్నాయి. అందుకే రామాయణాది సద్గ్రంథాలు మన వ్యక్తిత్వాన్ని మెరుగుపెట్టి నేటి మానవ సంబంధ సమస్యలను పరిష్కరించే కరదీపికలుగా నడు నడిపిస్తాయని నిస్సందేహంగా చెప్పవచ్చు. అంటే రాముడు ఎటువంటి వాడు అనేది మరి విభీషణుణ్ణి క్షమించినప్పుడే తెలిసింది. ఉడతను ఉడతకు ఆయన యొక్క స్పర్శనిచ్చి ఆనందంగా దాన్ని ఆదరించాడు. అటువంటి మరి ఎంతటి రావణుడు వచ్చినా రక్షించమంటే నేను రక్షిస్తాను, క్షమిస్తాను అన్నాడు రాముడు. అందుకనే రామాయణం అంటే రాముని నడక. ఆయన ధర్మంగా నడిచాడు కనుక రామాయణం అంతా కూడా ధర్మ ధర్మంతో కూడుకున్నది కనుక దాన్ని చదివి ఆచరిస్తే ధర్మపరులే అవుతారు అని మనకి చక్కగా దీని ద్వారా మనకు తెలియజేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.